నమస్కారం. మధుర గానహేళ మహనీయ ఘంటసాల, అమర గాయకుడు శ్రీ ఘంటసాల, పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి యొక్క 51వ వర్ధంతి సహృదయ స్మృత్యంజలి ఘటిస్తూ, లలిత గీతాల లాలిత్యం, పౌరాణిక పద్యాల పట్టాభిషేకం అది ఘంటసాలకే చెల్లు. ఎందుకంటే అటు కరుణశ్రీ పద్యాలు కానీ, పుష్పవిలాపం, కుంతి విలాపం, జాషువా, అలాగే జంట కవుల యొక్క ఆ భావగానామృతాన్ని రసగంగాధరంగా వినిపించినటువంటి విశిష్ట గాయకులు, గాన గంధర్వుడు ఘంటసాల. గాంధర్వ గళ మాధురి గీతాగాన అపూర్వ జరిగా భగవద్గీతను ఇంటింటా వాడవాడల ఆ ప్రబోధాన్ని అందరికీ ఆబాలగోపాలానికి అర్థమయ్యేలా చేసినటువంటిది అది ఘంటసాల యొక్క విశిష్టమైన గ్రంథం చెప్పచ్చు. గాయక సమ్రాట్, అజరామర పాటల మేటి, భక్తి రక్తి దేశభక్తి గీతాల అద్భుత స్వరకీర్తి డాక్టర్ ఘంటసాల అని చెప్పచ్చు. ఘంటసాల వెంకటేశ్వరరావు గారి ఆ ఆపాత మధురాలు వింటూ ఉంటే మనసులు మల్లెల మాలలు ఊగుతాయి. అలాగే ఆ అపర గాంధర్వుడైనటువంటి ఘంటసాల అటు సంగీత దర్శకుడిగా, నేపథ్య గాయకుడిగా ఎన్నెన్నో గీతాలతోటి ఆ దివితేజ దిగ్గజంగా, గాయక దిగ్గజంగా మనకి ఎప్పటికి కూడా చిరస్మరణీయుడు, స్మరణీయుడు. మనసులు లూగించేటువంటి ఆపాత మధురాలతో అమృతధారలు కురిపించిన అమరగాయక పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు స్వరగాన అసమానం, అభ్యుదయమైనటువంటిది. ఆ పరిమళ సుధలు ఆ సమాజ మేలుకొల్పుగా సరాగ ప్రణయాల్ని, ప్రణవ ప్రబోధాల్ని సమంగా అందరికీ ఉర్రూ తొలగించేటువంటి పాటలుగా మించినటువంటి మేటి పాటవం స్ఫూర్తి ఘంటసాలది. గాయక సమ్రాట్ అజరామర పాటల మేటిగా మనకి ఎన్నెన్నో మేలుకొల్పులు, అటు శేషశైలవాస శ్రీనివాస అంటూ అన్నా, దినకర శుభకర అన్నా కూడా గనాగనా సుందర అంటూ ఎన్నెన్నో గీతాలతోటి మనకి అజరామరంగా నిలుస్తాయి. ఇటు ప్రణయ గీతాలు కానీ, మేలుకొల్పు గీతాలు కానీ, ఉత్తేజ గీతాలతోటి ఎంత విశిష్టంగా మనకు అందించినటువంటి ఆ సంగీతజ్ఞుడు, రసజ్ఞుడు, ఆయనకి స్మృత్యాంజలిగా నివాళులర్పిస్తూ, ముఖ్యంగా మనకి ఈ గాన భావన ఆలాపన అది స్పష్టంగా అందరికీ చేరుతోంది అంటే ఆ మధుర గాన రసాల శాల ఘంటసాల యొక్క ప్రతిభని చెప్పచ్చు. అటువంటి ఆ స్వరసుందరుడు ఆయన స్వాతంత్రోద్యమంలో కూడా ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్ళినటువంటి ఆ కీర్తి, ఆ స్వాతంత్రోద్యమ స్ఫూర్తితోటి ఆ గీతాలను కూడా అందరికీ అందించినటువంటి ఆ ఆలాపన ఎప్పటికీ అజరామరం. కనుక అటువంటి విశిష్ట ఘంటసాలకి మరొకసారి సహృదయ నివాళి అర్పిస్తూ.